అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి సెప్టెంబర్ 9, 10, 11 మరియు 12 తేదీల్లో వీరి పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారు అంటేనే సౌందర్యం, సమతుల్యత మరియు న్యాయం. మీరు ఎక్కడ ఉన్న ఆనందాన్ని, ప్రశాంతతను పంచాలని కోరుకుంటారు. కానీ అందరినీ సంతోషపరచడం అసాధ్యం. మీకు తెలియకుండానే కొంతమంది మీ మీద అసూయ పెంచుకుంటారు. ఈ రాబోయే 4 రోజులు సెప్టెంబర్ 9, 10, 11 మరియు 12 తేదీల్లో మీ జీవితంలో ఒక కొత్త మలుపు కాబోతున్నాయి. ఈ 4 రోజులు మీకు చాలా ముఖ్యమైన పరీక్షలను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాయి. తులారాశివారు వాటిని మీరు ధైర్యంగా దాటితే మీ విజయానికి ఎదురే ఉండదు. తులారాశివారు ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుందో మీకు వివరిస్తాను. మీ జాతకాన్ని ఇది తప్పకుండా ఒక మార్గదర్శకం అవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సెప్టెంబర్ 9 తులారాశి వారికి ఈరోజు ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. గతంలో మీరు చేసిన కష్టం, పడిన శ్రమ, రాత్రి పగలు ఆలోచించి చేసిన ప్రణాళికలు ఇప్పుడు మీకు మంచి ఫలితాలను చూపించబోతున్నాయి. తులారాశి వారు మీరు ఒక ముఖ్యమైన వ్యాపార ఒప్పందం లేదా ప్రాజెక్ట్ను దాదాపుగా పూర్తి చేయబోతున్నారు. మీ పై అధికారులు లేదా వ్యాపార భాగస్వాములు మీ పనితీరు చూసి ఆశ్చర్యపోతారు. వారు మిమ్మల్ని అభినందించడమే కాకుండా మీ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే ఒక కొత్త అవకాశాన్ని లేదా పదోన్నతిని కూడా ఇవ్వచ్చు. మీరు డబ్బుతో పాటు కీర్తిని కూడా సంపాదించుకుంటారు. అయితే తులారాశి వారికి విజయం వెనకాల ఆపదలు కూడా ఉంటాయి. మీరు ఈ విజయాన్ని చూసి ఓర్వలేని ఒక వ్యక్తి మీపై కక్ష సాధించడానికి ప్రయత్నిస్తాడు. అతను మీతో నవ్వుతూ మాట్లాడినా వెనక మాత్రం మీ గురించి చెడుగా మాట్లాడడమే కాకుండా మీ వ్యాపార రహస్యాలను, ఆర్థిక విషయాలను ఇతరులకు చెప్పి మీ పురోగతిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి చాలా నమ్మకస్తుడిలా నటిస్తాడు, కానీ అతని మాటల్లో విషం ఉంటుంది. జాగ్రత్త. మీ వ్యక్తిగత వ్యాపార విషయాలను అందరితో పంచుకోకండి. ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వెయ్యాలి. తులారాశి వారు మీరు ఈరోజు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఒక భారీ పెట్టుబడి పెట్టే అవకాశం మీకు వస్తుంది. ఇది మీకు చాలా లాభదాయకంగా కనిపించవచ్చు. కానీ ఒకసారి ఆగి ఆలోచించండి. ఆ పెట్టుబడి వెనక నిజమైన ప్రయోజనాలు ఏంటి? మీకు అనుకోని చోట్ల నుంచి మోసం లేదా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఒక కీలకమైన ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు అనుభవం ఉన్నవారి సలహా తీసుకోండి. లేకపోతే మీరు కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం ప్రమాదంలో పడే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. మీరు ఈరోజు పెట్టే ఒక తప్పుడు అడుగు మీ ఆర్థిక భవిష్యత్తును తారుమారు చేయగలదు.
తులారాశి వారు మీ ప్రేమ జీవితం లేదా కుటుంబ సంబంధాల్లో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. మీ విజయం వల్ల మీ భాగస్వామికి లేదా కుటుంబ సభ్యులకు మీపై అహం పెరుగుతుంది. దీనివల్ల మీరు చెప్పేది వారు అర్థం చేసుకోలేరు. వారు మీ నుంచి మరింతగా ఆశిస్తారు. మీరు వారికి సమయం కేటాయించకపోతే అది పెద్ద గొడవకు దారితీయవచ్చు. ఇతరుల మాట వల్ల మీ కుటుంబంలో అపార్థాలు రావచ్చు. మీ బంధం చాలా బలహీనంగా ఉన్నట్లు మీరు భావిస్తారు. మీ బంధాన్ని కాపాడుకోవడానికి మీరే చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రేమతో, ఓపికతో వ్యవహరిస్తే తప్పక ఈ సమస్య పరిష్కారం అవుతుంది. సెప్టెంబర్ 10 తులారాశి వారికి ఈరోజు మీ జీవితంలో చాలా సానుకూలమైన మార్పులు రాబోతున్నాయి. మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. ఆర్థిక మరియు వ్యాపార విషయానికి వస్తే తులారాశి వారికి ఈరోజు మీరు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. మీరు పాత పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి సమయమని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల లేదా పదోన్నతికి అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. ఊహించని ధనలాభం కూడా ఈరోజు మీకు రావచ్చు. మీరు చేసే ఖర్చులపై దృష్టి పెట్టడం చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీ ఏకాగ్రత పెరుగుతుంది. కష్టపడిన పాఠాలు కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. కెరీర్ పరంగా మీరు కొత్త ప్రాజెక్టులో పనిచేయడం మొదలు పెట్టవచ్చు. మీ నైపుణ్యాలు, కష్టానికి మంచి గుర్తింపు మీకు ఈరోజు లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. మీ బంధం మరింత బలపడుతుంది. వివాహం చేసుకోవాలనుకునే వారికి మంచి సంబంధాలు మీకు ఈరోజు వస్తాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. తులారాశి వారికి ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు మానసికంగా, శారీరకంగా చాలా శక్తివంతంగా ఉంటారు. అయితే మీరు తీసుకునే ఆహారంపై శ్రద్ధ పెట్టడం ఈరోజు మీకు చాలా మంచిది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మీకు మరింత ప్రయోజనం చేకూరుస్తుంది. చిన్న చిన్న ఒత్తిడులు పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. తులారాశి వారికి ఈరోజు మీకు చాలా అవకాశాలు వస్తాయి. కానీ వాటిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండండి. మీరు కష్టపడితే విజయం తప్పకుండా మీదే. మీ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం ప్రయత్నించండి. మీరు ఇతరుల సలహా తీసుకోవాల్సి వస్తే మీకు మంచి సలహాలు ఇచ్చేవారిని ఎంచుకోండి. ఈరోజు మీ జాతకం చాలా సానుకూలంగా ఉంటుంది.
ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. సెప్టెంబర్ 11 ఈరోజు ఆర్థిక విషయాల్లో తులారాశి వారికి మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ అదే సమయంలో ఒక కొత్త ఆర్థిక అవకాశం కూడా మీకు లభిస్తుంది. మీలో ఉన్న ప్రణాళిక శక్తిని ఉపయోగిస్తే డబ్బు నిలవడమే కాకుండా భవిష్యత్ కోసం పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. స్టాక్ వ్యాపారం లేదా కొత్త పెట్టుబడుల విషయంలో ఆతురత పడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల పట్ల ఈరోజు మరింత అప్రమత్తంగా ఉండటం మీకు చాలా మంచిది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకు లాభాలు పొందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. తులారాశి వారికి ప్రేమ విషయాల్లో ఈరోజు మీకు ఆత్మీయత పెరుగుతుంది. మీ మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచడానికి ఇది అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. సింగిల్గా ఉన్న తులారాశి వారు ఒక ప్రత్యేక వ్యక్తిని కలిసే అవకాశం ఈరోజు మీకు ఉంది. వివాహితులు అయితే మీ జీవిత భాగస్వామితో ఒక మంచి సంభాషణ జరగవచ్చు. చిన్న గొడవలు కూడా సర్దుకుంటాయి. మీరు మీ భాగస్వామితో కలిసి సమయం గడపటం వలన మీ బంధం మరింత బలపడుతుంది. తులారాశి వారికి వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి కుటుంబ పెద్దల సహకారం మీకు ఈరోజు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో ఉన్న వారికి, వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఆర్డర్లు లేదా కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉంది. అయితే భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులలో మీ ప్రతిభను చూపించే అవకాశం వస్తుంది. మీ పనిలో మీరు చూపించే అంకితభావం వలన తోటి ఉద్యోగుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు ఈరోజు చదువులో మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈరోజు బలమైన ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. చదువులో కొత్త ఆలోచనలు, సృజనాత్మకత పెరుగుతుంది. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. అయితే తులారాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా కొద్దిగా అలసట, మానసిక ఒత్తిడి ఈరోజు మీకు ఉండవచ్చు. అయితే శారీరక ఆరోగ్యం పెద్ద సమస్య లేకుండా ఉంటుంది. యోగా, ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. నీళ్లు ఎక్కువగా తాగటం మరియు నిద్ర సరిపడా తీసుకోవడం మీకు మంచిది. ఈరోజు అనవసరమైన ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. సెప్టెంబర్ 12 తులారాశి వారికి ఈరోజు ఆర్థిక రంగంలో మీకు కొత్త అవకాశాలు కనబడుతున్నాయి. ఉదయం నుండి మీ ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నా సాయంత్రం కల్లా ఒక కొత్త ఆదాయ మార్గం కలిగే అవకాశం మీకు ఉంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన వారు లాభాలు చూడవచ్చు. బాకీలు ఉన్నవారు కొంత ఉపశమనం పొందవచ్చు. బ్యాంకింగ్, షేర్లలో ఉండేవారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సలహా తీసుకొని ముందుకు వెళ్ళండి. తులారాశి వారు ఈరోజు వచ్చిన డబ్బును ఖర్చు కాకుండా భద్రపరచుకోవడం మీ భవిష్యత్తుకు బలం ఇస్తుంది. మీరు మీ ఆర్థిక ప్రణాళికను సమీక్షించుకోవడానికి ఈరోజు చాలా మంచిది. అప్పులు చేయకుండా ఉండటం మంచిది.
ప్రేమ విషయాల్లో ఈరోజు తులారాశి వారికి చాలా ప్రత్యేకం. సింగిల్గా ఉన్న వారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆ పరిచయం స్నేహంగా మారి భవిష్యత్తులో మంచి బంధంగా మారవచ్చు. ప్రేమలో ఉన్న వారికి అపార్థాలు తొలగిపోయి మధురమైన లక్షణాలు వస్తాయి. దూర సంబంధాల్లో ఉన్నవారు ఒక సంతోషకరమైన వార్త వినే అవకాశం ఉంది. మీ భాగస్వామి మీకు మంచి మద్దతుగా ఉంటారు. తులారాశి వారికి ఈరోజు మీరు మీ మనసులో ఉన్న భావాలను నిజాయితీగా పంచుకుంటే మీ బంధం మరింత బలపడుతుంది. చిన్నపాటి బహుమతి ఇవ్వడం కూడా మీ బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. వివాహం గురించి ఆలోచిస్తున్న తులారాశి వారికి ఈరోజు మంచిది. పెద్దల అనుమతి మీకు ఈరోజు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. నిశ్చితార్థం లేదా పెళ్లి సంబంధమైన చర్చలు మీకు సానుకూలంగా సాగుతాయి. ఇప్పటికే పెళ్ళైన వారికి దాంపత్య జీవితంలో కొంత శాంతి, ఆనందం ఏర్పడుతుంది. మీ భాగస్వామితో ఒక చిన్న ప్రయాణం లేదా డిన్నర్ ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. జీవిత భాగస్వామికి సమయం కేటాయించడం ఈరోజు మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. మీ అభిప్రాయాలను వారికి గౌరవించి చెప్పడం మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు ఒక అవకాశాల రోజు అని చెప్పుకోవచ్చు. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు కోరుకున్న బదిలీ లేదా ప్రమోషన్ గురించి శుభవార్త వినవచ్చు. కొత్త ప్రాజెక్టు లేదా కొత్త బాధ్యత వస్తుంది. కొంచెం ఒత్తిడి ఉన్నా అది మీ ప్రతిభను చూపించే అవకాశం అవుతుంది. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్త అవసరం. మీ ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకుండా ఉండటం ఈరోజు మీకు మంచిది. తులారాశి వారు మీరు ఈరోజు తొందరపాటు నిర్ణయాలు కాకుండా సహనం పాటిస్తే విజయం మీ వైపే అవుతుంది. మీ పనులను క్రమపద్ధతిలో చేసుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. విద్యార్థులకు ఈరోజు కాన్సన్ట్రేషన్ బాగా ఉంటుంది. మీరు కొత్త విషయాలను వేగంగా నేర్చుకుంటారు. పోటీ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు పొందుతారు. సృజనాత్మక విద్యలు, ఆర్ట్స్, మ్యూజిక్, లా, డిజైన్ చదివే వారికి అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. మీ గురువుల నుండి మంచి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. కొద్దిగా క్రమశిక్షణ పాటిస్తే మీకు మరింత విజయాలు వస్తాయి. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ఆరోగ్యం పరంగా ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. అలసట, తలనొప్పి, నిద్రలేమి సమస్యలు మీకు ఈరోజు రావచ్చు. శారీరకంగా బాగానే ఉన్నా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. జీర్ణక్రియ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తేలికపాటి ఆహారం తినడం మంచిది. వీలైనంత వరకు బయట ఆహారం తినకపోవడం మానుకోండి. తులారాశి వారు ధ్యానం, యోగా, నడక వంటి వాటిని మీ జీవితంలో చేర్చుకోవాలి. మీ శరీరానికి, మనసుకు తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. తులారాశి వారు సెప్టెంబర్ 12 మీకు ఆర్థికంగా కొత్త మార్గాలు తెచ్చే రోజు. ప్రేమలో ఆనందం, పెళ్లి విషయంలో శుభ ప్రారంభం, ఉద్యోగం, వ్యాపారంలో గుర్తింపు, విద్యలో విజయాలు, ఆరోగ్యంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం అన్నీ కలిపి ఇది మీ జీవితంలో సమతుల్యం, విజయాన్ని ఇస్తున్న రోజులు అని చెప్పవచ్చు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారికి సెప్టెంబర్ 9 నుండి 12వ తేదీ వరకు జాతకం విన్నారు కదా. ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక చిన్న పరీక్ష. కానీ అదే పరీక్ష తర్వాత మీకు పెద్ద విజయాలు ఉంటాయి. ఈ జాతకం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో రాయండి. మరిన్ని రాశి ఫలాలు, ఆధ్యాత్మిక సూచనలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.